ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నమస్తే అండి. ఈ వీడియోలో మనం ఫాస్టుఫుడ్ సెంటర్లో వెజిటేబుల్ రైస్ ఏ విధంగా తయారు చూద్దాం. ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ అయితే తీసుకోవాలండి, చిన్న గరిటె పెట్టి. తీసుకున్న తర్వాత అందులో వెజిటేబుల్స్ వేయాలి. వెజిటేబుల్స్ అంటే క్యారెట్, క్యాబేజీ, క్యాప్సికమ్ వేసిన తర్వాత ఒక ప్లేటు ప్లేటు తగిన విధంగా ఒక ప్లేట్ రైస్ వేసుకోవాలి. అంటే ఒక కేజీ రైస్కి వచ్చేసి మనకి ఆరు ప్లేట్లు రైస్ అవుతుందండి. ఒక ప్లేటు రైస్ అయితే వేసుకోవాలి. వెజిటేబుల్స్ ఆయిల్లో మగ్గిన తర్వాత రైస్ వేసుకొని ఈ విధంగా దాన్ని మిక్సింగ్ చేసి, అప్పుడు మిక్సింగ్ చేసేటప్పుడు మంట అయితే తక్కువలో పెట్టుకోవాలండి. వెజిటేబుల్స్ వేసినప్పుడు ఎక్కువగా మంట పెట్టుకోవాల్సి ఉంటుంది. తర్వాత మిక్సింగ్ చేసి సాల్టు, కారం, చికెన్ మసాలా, గరం మసాలా అయితే క్వాంటిటీలు ఉంటాయండి. ఆ క్వాంటిటీ తగిన విధంగా వేయవలసి ఉంటుంది. వేసిన తర్వాత మసాలా ఇవన్నీ వేసిన తర్వాత మంట అయితే పెంచుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే డీప్ ఫ్రై ఫ్రై చేయాలండి. ఎప్పుడు ఫ్రై చేసినప్పుడు డీప్ ఫ్రై చేసి ఎక్కువ మంట మీద ఫ్రై చేసినప్పుడు మాత్రమే టేస్ట్ అనేది వస్తుంది బాగా. డీప్ ఫ్రై చేసిన తర్వాత ఇలా మిక్సింగ్ చేయాలి. మన గరిటెతో మిక్సింగ్ బాగా మిక్స్ ప్రతి మెతుకుకి కారం అంటే విధంగా మిక్సింగ్ చేసి సాసులు వేయాలండి. సోయా సాసు, అల్లం పేస్టు ఇలా వేయాల్సి ఉంటుంది. చిల్లీ సాస్ కూడా వేసుకోవచ్చు, అది మన ఇష్టం. ఎవరికైనా fast food centre training training తీసుకొని సొంతగా ఫాస్టుఫుడ్ బిజినెస్ పెట్టుకొని సొంతగా బండి పెట్టుకొని బిజినెస్ చేయాలని ఎవరైనా అనుకుంటే, లేదా ఎక్కడైనా ఫాస్టుఫుడ్ నేర్చుకుని ఎక్కడైనా జాయిన్ అయ్యి నెలకి నెలకి కొంత ఇన్కమ్ అయితే గెయిన్ చేయాలనుకుంటే ఖచ్చితంగా ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ ఉందండి. ఆ నెంబర్కి అయితే కాల్ చేసి మిగతా డీటెయిల్స్ వివరాలు అయితే కనుక్కోండి. మన ఛానల్ కనుక ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇటా ఇట్లాంటి బిజినెస్కి సంబంధించిన వీడియోస్ మన ఛానల్లో అయితే చాలా ఉంటాయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ట్రైనింగ్లో జాయిన్ అవ్వాలంటే అక్కడున్న డిస్ డిస్ప్లే మీద నెంబర్కి కాల్ చేయండి. Thank you, bye.